హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు క్రిస్మస్ ప్రశ్న, అసలు యేసు నిజంగా పుట్టాడా? బయటి ప్రకారంగా కాదు, బైబిల్ ప్రకారంగానే యేసు పుట్టాడా అని చూస్తే బైబిల్లో యేసు పుట్టుక గురించి మత్తయి సువార్త, లూకా సువార్తలు ఉంటుంది. కానీ ఈ రెండు సువార్తలకి మాత్రం యేసు సరిగ్గా పుట్టలేదని చెప్తున్నాయి ఈ రెండు సువార్తలు. ఎందుకంటే చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త రెండో అధ్యాయం, రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట. యేసు మత్తయి సువార్త ప్రకారంగా ఎవరి కాలంలో పుట్టినాడంటే హేరోదు కాలంలో పుట్టినాడు. ఈ యేసు పుట్టిన సంగతే లూకా సువార్త కూడా చెప్తున్నాడు, చూద్దాం. లూకా సువార్త కూడా రెండో అధ్యాయమే. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ ఆయను. ఇది ఇది కురేనియ సిరియకు అధిపతి అది దేశమునకు అధిపతి అయి ఉన్న ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయుట రాయ వ్రాయ వ్రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశము గోత్రంలోనూ పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయ వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయ దేశములోని బెత్లెహేమునకు బెత్లెహేములో బెత్లెహేమున దావీదు పురానికి వెళ్ళెను. అక్కడ అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ ప్రసవ దినములు నిండి ఉండెను గనుక ఆ తన తొలిచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. లూకా సువార్త ప్రకారంగా యేసు ఎవరి కాలంలో పుట్టినాడు అంటే కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞాయనట, కురేనియా సిరియకు రాజు, ఈయన కాలంలో పుట్టినాడని లోకరాజు లూకా సువార్త చెప్తున్నాడు. మత్తయి సువార్త హేరోదు కాలంలో పుట్టినాడని చూస్తున్నాడు. వీళ్ళు రియల్గా ఎప్పుడు ఉన్నారని మనం గూగుల్లో చెక్ చేస్తే ఈ హేరోదు రాజు ఏ క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల క్రితమే చనిపోయినాడు ఆయన. కావాలంటే చూసుకోండి, మీరు గూగుల్లో చెక్ చేసుకొని చూసుకోండి. యేసు పుట్టక ముందే మూడు వందల సంవత్సరాల క్రితం చచ్చిపోయినాడు ఆయన. ఈయన పుట్టినప్పుడు ఈయన చంపారని చూసినాడంట యేసు ప్రభుని. మరి ఎంత కామెడో మీరే తెలుసుకోండి.
ఇది రెండు రెండు కాలాలలో ఆయన పుట్టలేదు. ఎందుకంటే ఎక్కడ కరెక్ట్గా లేదు ఆయన పుట్టినట్టుగా ఏ దాంట్లో కూడా. ఇప్పుడు ఏదైనా కానీ ఒకటే రాసి ఉంటే మనం నమ్ముతుంటిమి. ఈయన కాలంలో పుట్టినాడా ఈయన కాలంలో పుట్టినాడా దానికి క్లారిటీ లేదు. నీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనం. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింప వలెనని ఆయనను వెతకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పే వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోలుకొని ఐగుప్తునకు వెళ్ళి, ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేరునట్లు హేరోదు మరణము వరకు అక్కడ ఉండెను. ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతాలలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ సంహరించెను. అందువలన రామలో అంగలార్పులు వినబడెను, ఏడ్పులను మహారోదనలు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు నొందనొల్లక ఉండెను అని యిర్మీయా ద్వారా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరి హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలుల దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయజూచు వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు శిశు అప్పుడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకు ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెలచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతును ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. మత్తయి సువార్త ఏం చెప్తున్నాడంటే, హేరోదు కాలంలో ఈయన పుట్టినాడు, యేసు పుట్టినాడు కదా, ఆయనని చంపనీకే చూస్తున్నాడు హేరోదు రాజు అని దేవదూత చెప్తే, దేవదూత చెప్పిన తర్వాత యోసేపు ఐగుప్తున పోమంటే ఐగుప్తున పోతాడు. ఐగుప్తుకు పోయిన తర్వాత మళ్ళా ఈ హేరోదు రాజు చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ దేవదూత యోసేపుని ఆ శిష్యుని తోలుకొని రా అంటే అప్పుడు ఈయన తోలుకొని వస్తున్నాడు. తోలుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన కుమారుడు రాజు అయినాడు. రాజు అయింటే మళ్ళీ ఆయన భయపడి ఈయన గలిలియం గలిలియలోనికి నజరేతుకు వచ్చినాడు. ఎవరు? యేసు. అంటే ఐగుప్తి దేశం బెత్లెహేం దేశంలో నుండి నుండి ఐగుప్తు దేశమునకు పోవాలంటే పదహైదు రోజులు పడుతుంది. ఈ రోజు కూడా నడుచుకుంటూ పోతే అంతనే పడుతుంది అంట. కావాలంటే మీరు కనుక్కోండి. పోవడానికి పదహైదు రోజులు, రావడానికి పదహైదు రోజులు, మొత్తం ముప్పై రోజులు పడుతుంది ఒక పొయ్యి రావాలంటేనే. కానీ ఇక్కడ ఏమేమి జరిగిందంటే హేరోదు రాజు చనిపోవడం, ఆయన కుమారుడు రాజు అవ్వడము, అంతవరకు అక్కడనే ఉండడం. కానీ ఈ విషయాన్ని మళ్ళీ లూకాసువార్త ఏం చెప్తున్నాడో చూద్దాం. లూకాసువార్త రెండో అధ్యాయం ఇరవై వచనం కాడి నుంచి. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవునికి మహిమ పరచుచు స్తోత్రము తెలియజేస్తూ తిరిగి వెళ్ళిరి. ఆ శిశువుకు సున్నతి సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భధారమున పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు ఆయనకు పె యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకును దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూరు మగపిల్ల పిల్ల ప్రభువునకు ప్రతిష్ఠిం చేయవలెనని నని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పుబడినట్లు గువ్వల జతలనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకు సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేములోనికి తీసుకొని వచ్చిరి. లూకాసువార్త ఏం చెప్తున్నాడు? ఆయన పుట్టినాడు. ఆయన పుట్టిన తర్వాత ఎనిమిదవ రోజుల్లోనే బెత్లెహేంలోని యెరూషలేంలో యెరూషలేంలోకి తీసుకొని వచ్చినాడంట యేసు ప్రభుని. ఎట్టకల నుంచి తీసుకొస్తాడు? మత్తయి సువార్త ప్రకారంగా ఐగుప్తునకు పారిపోయినాడు కదా ఆయన. పోనీకే పదహైదు రోజులు, రానికే ము పదహైదు రోజులు, మొత్తం కలిస్తే ముప్పై రోజులు కావాలా. మళ్ళీ ఈ లూకాసువార్త ప్రకారం మాత్రం ఎనిమిదో రోజుల్లోనే ఉన్నాడు. మళ్ళీ ఇద్దరు ఈయన ఉన్నారా? ఇట్లా ఉండేది ఒకటే వస్తాయి కదా. ఇవన్నీ కట్టుకథలే. బైబిల్ ప్రకారంగా యేసు పుట్టలేదన్నది మనకు ఒకటి. హేరోదు కాలంలో పుట్టినాడా, లేకుంటే ఈయన ఆయన ఐగుప్తు రాజు కాలంలో పుట్టినాడా అనే దానికి క్లారిటీ లేదు. ఇక్కడ ఈయన ఐగుప్తునకు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి యెరూషలేములకు పోయినాడంటే అక్కడ ఇట్లా కుదరదు. ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు రాలేరు. ఈ రోజు పోయి నడుచు చూస్తే కూడా మీరు అది జరగని పని. ఇదేం అబద్ధం ఏం కాదు. ఈరోజు కూడా కనుక్కోండి, దీనిలో యూట్యూబ్లో ఉంది, చాలా వీడియోలు ఉన్నాయి. ఈ లూకాసువార్త ప్రకారం మాత్రం ఎనిమిది రోజునే అసలు ఈయన ఎక్కడ పోయలేడు, ఈయన ఎక్కడ పోయలేడు. ఈయన ఉండి ఈయన్నే సున్నతి చేయించుకున్నాడంట. మళ్ళీ ఇందులో ఏది నిజం అనేది మీరే తెలుసుకోండి. ఇదంతా మొత్తం అబద్ధం అనేది బైబిల్ సాక్ష్యం ఇది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.